డియర్ వ్యూయర్స్, పాత కరెన్సీ నోట్లపై ఇది నా రెండో వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ట్రాక్టర్ బొమ్మ, జింక బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోట్లు అన్నీ కూడా ఎక్కువ విలువ కలిగి ఉండవు. రూపాయలు మూడు నుండి పదివేల వరకు ఉండవచ్చు. కేవలం పద్దెనిమిది రోజులు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన అమితాబ్ ఘోష్ సంతకం ఉన్న ట్రాక్టర్ నోట్ల విలువ ఎక్కువ. ఏడెనిమిది ఆరు లక్కీ నంబర్ అంటారు. నంబర్ సిరీస్ మొదట్లో కానీ చివరిలో కానీ ఏడెనిమిది ఆరు ఉన్న నోట్లకు కొంత విలువ ఉంది. కానీ డబుల్ ఏడెనిమిది ఆరు ఏడెనిమిది ఆరు ఉన్న నోట్లకు ఏడెనిమిది ఆరు ఉండి మిగతా మూడు నంబర్లు సున్నాలు ఉన్న నోట్లకు ఎక్కువ విలువ ఉంది. ఫ్యాన్సీ నంబర్లకు కూడా విలువ ఉంది. చిరిగి పాడే సర్క్యులేషన్కి పనికిరాని నోట్లను ఆర్బీఐ తీసుకుని అదే సిరీస్ నెంబర్తో స్టార్ మార్క్తో ముద్రిస్తారు. ఇవి కూడా విలువైనవి. రూపాయి సింబల్ జూలై పదిహేను రెండు వేల పదిలో అమల్లోకి వచ్చింది. కానీ రెండు వేల పన్నెండు నాటి కొన్ని పది రూపాయల నోట్లపై సింబల్ లేదు. అందుకే అవి కొంత విలువైనవి. ఇంకా ముద్రణా లోపాలు ఉన్న నోట్లకు కూడా ఎక్కువగా విలువ ఉంటుంది.